ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పెద్దమ్మ గుడి అనేది పూర్వము చాలా పురాతన కాలం నుంచి ఉన్నటువంటి పెద్దమ్మ గుడి ఇది. అది ఇంతకుముందు అంతా పూజలు పునస్కారాలు లేక పాడుబడి ఉండింది. కానీ అప్పుడంతా దాన్ని ఎవరు ఏమి కానీ అనుకోలే, చేయలేదు. కానీ మన ఊరి పెద్దలు సురేష్ నాయుడు గారు దాన్ని డెవలప్మెంట్ చేయాలనేసి ఊరి పెద్దలతో సంప్రదించి దాని చందాల రూపంలో వసూలు చేసి ఈ పెద్దమ్మ గుడిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ తీర్చిదిద్ది తీర్చిదిద్దిన తర్వాత అక్కడ పూజలు పునస్కారాలు బ్రహ్మాండంగా యథావిధిగా జరగడం జరుగుతోంది. దాని డెవలప్మెంట్ కోసము, ఆ పూజా పునస్కారాల కోసము అక్కడ వాచ్మెన్లు ఒకరు నిర్మించి, అలాగే పూజారికి జీతభత్యాలు ఇచ్చి అక్కడ పూజలు చేయిస్తూ ఆ గుడిని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాకపోతే ఈ మధ్యన అక్కడ ఈ పెద్దమ్మ గుడికి సంబంధించిన స్థలము కొద్దిగా ముందు పక్క ఉండడం జరిగింది. ఆ స్థలంలో పిచ్చి చెట్లు, కంప కంప చెట్లు అన్నీ మొలిసి అక్కడ దిబ్బలు వేసి అక్కడ చాలా ఇదిగా ఉంటే దాన్ని బాగా చేయాలనేసి మన ఊరి పెద్దలంతా కలిసి మన రమేష్ నాయుడు గారు, ఎంపీ రమేష్ నాయుడు గారితో సంప్రదిస్తే అక్కడ కాంపౌండ్ కట్టి దాన్ని సర్వ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనేసి ఆయనకు చెప్పడం వల్ల ఆయన మనకు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధులతో ఇప్పుడు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కడతా ఉంటే కొందరు అభివృద్ధి నిరోధకులు అక్కడ ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చేయడం వల్ల ఇక్కడ కొన్ని ఏదో జన నష్టం జరుగుతుంది అది ఇదని వాళ్ళు అంటున్నారు. ఈ పనులు చేయడం చేయకపోతే అక్కడ దిబ్బలు వేయడం, మల విసర్జనలు జరగడం, కొన్ని అసాంఘిక కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. అదే ఈ కాంపౌండ్ వాళ్ళు కడితే ఇలాంటివి నిరోధించవచ్చని మా ఇళ్ళంతా మా పెద్ద పెద్దలు అనుకోవడం జ గ్రామస్తులు అనుకోవడం జరగడం జరిగిందనమాట. కానీ అది కట్టేటప్పుడు దాన్ని నిరోధించి అక్కడ ఇది పెద్ద కాంట్రవర్సీ చేస్తూ ఉన్నారు మన కొందరు అభివృద్ధి నిరోధకులు. కాబట్టి ఈ కాంపౌండ్ వాళ్ళను మన కలెక్టర్ గారు కూడా కట్టుకోమని చెప్పినారు, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇది పెద్ద ఇష్యూ చేసి ఇక్కడ కాంట్రవర్సీని చేయడం జరుగుతుంది. కానీ ఈ అభివృద్ధి ఈ పనిని మళ్ళీ కొనసాగించాలని అధికారులకు అలాగే కలెక్టర్ గారికి మన దేవాదాయ ఎండోమెంట్ శాఖ వాళ్ళని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
పోట్లదుర్తి గ్రామంలో మా సురేష్ నాయుడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడల్లా అంతకుముందు మాకు తాగనీకి కూడా నీళ్లు లేవు ఈ గ్రామంలో. వాళ్ళ అబ్బ అన్నాడు, వాళ్ళ అబ్బ మామూలుగా ఇక్కడ ట్యాంకీ తెప్పించినాడు. ట్యాంకీ కాడ నుంచి ప్రజలంతా నీళ్ళు ఎత్తవచ్చన్నాడు. సురేష్ నాయుడు వచ్చినాక ఆయన సర్పంచ్ అయినాక మా ఊరినంతా తిరగొట్టి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చి ప్రతి గ్రామ మా మా గ్రామం అంతా చుట్టుపక్కలంతా తాగడానికి నీళ్లు లేక ఏటికి పోయి చలాలు చల్లుకొని ఎత్తుకొచ్చుకుంటున్నాం. అటువంటిది ఆయన అభివృద్ధి చేసి మా గ్రామాన్ని ఎంతో ముందుకు నడిపించినాడు. దేనికైనా సరే సన్నోళ్లకు కానీ ఎవరికైనా సరే అండగా నేను ఉండానని నడిపించి చేశాడు. పొట్లదుర్తి గ్రామం ఇంత మటుకు అభివృద్ధి చెందంటే ఇది సురేష్ నాయుడు మహమే, ఎవరు కాదు. ఎవరు కానీ ఆయనే ఆయనే మత్సంగా కష్టపడి చేసి ఐదేళ్ళు ఆయన సర్పంచ్గా ఉన్నాడు. ఆయన దిగిన తర్వాత నేను ఐదేళ్ళు సర్పంచ్గా ఉన్నా. మేము అభివృద్ధి పనులు ప్రతి ఒక్కటి చేసినాము. నిర్మలా పురస్కారానికి సుమారుగా లెక్క ఖర్చు పెట్టాడు. ఇరవై లక్షల దాన్ని ఖర్చు పెట్టి మా మా ఊరికి నిర్మలా పురస్కార అవార్డు తెప్పించింది ఆయనే. ఏదానికైనా చేసేది ఆయనే. ఒక బీదలు పెళ్ళిళ్ళు జరిగినా డబ్బులు ఇచ్చేది ఆయనే. ఎవరికైనా ఇబ్బందులు వచ్చినా చేసేది ఆయనే. హాస్పిటల్ కావాలన్నా తీసుకుపోయి చేసేది ఆయనే. ఏది ఉన్నా సరే ముందు నేను ఉండానని మాకు అందరికీ ధైర్యం చెప్పేవాడు. ప్రతి ఒక్కటి ఊరినంతా ఇంత బాగా చేశాడంటే ఆయన మధ్య అభివృద్ధి ఎవరే కానీ చేయలే మాకు తెలిసినంత. నేను ఐదేళ్ళు సర్పంచ్గా ఉండి కూడా ప్రతి ఒక్కటి ఏం కావాలని ముందు అక్కడ వచ్చినా రాకున్నా సరే డబ్బులు మాకు ఇచ్చి నేను ఉండాను, నువ్వు ఏ పైనా చేయన్నాడు. ఏదైనా కానీ చేసి లెట్రిన్లు అయితే వెయ్యి లెట్రిన్లు తెప్పించాను మా పొట్లదుర్తి గ్రామానికి. ప్రతి ఒక్కటి ఏ సదుపాయం కావాలన్నా చేసినాడు. అన్ని విధాల తోడుపడినాడు. ఆయనకు ఈరోజు మేము దేలం కూడా కట్టాలంటే నేనే అప్పుడు కట్టింది దేలాన్ని. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నేనే దాళం కట్టి, అంతకుముందు అయితే పాడు పడిపోయిందంటే చెక్క బొమ్మలు ఆడుతున్నారు. ఎవరే కానీ పట్టించుకునే నాదు లేడు. ఈ పొద్దు తయారు చేశాక నేనుండానని వాళ్ళు వచ్చినారు. అతను పిల్లకాయ అతనికి కూడా ఎంతో సాయం చేసినాడు సురేష్ నాయుడు. అతన్ని చదువుకు ముందు నడిపించినాడు. ఏం కావాల్సిన ఆటల పోటీలలో సామాన్లు ఇచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు. ఈరోజు అతనే ఆయనకు శత్రువైనాడు. అది తప్పు. ఒకరు చేసిన దానికి ఆశించడం తప్పు. అది ఆయన ఎంతో కృషి చేసినాడు. ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాడు. ఆయన జోబులోంచి ఎంతైనా తీసి పెడతాడు. బీదోళ్ళంటే అంత అభిమానం ఆయనకు.
ఆయన చేసినది సేవ ఎవరే కానీ చేయలే. చుట్టుపక్కల రమేష్ నాయుడు కానీ ఆయన కానీ చేసేది పంపించేదంతా రమేష్ నాయుడు, చేసేదంతా సురేష్ నాయుడు. వాళ్ళ కుటుంబం నుంచి మేము ఎంతో మన్నన పొందినాం. ఊరికే కావాల్సి ఇప్పుడు ఇట్లా చేస్తాను మా ఊరిలో అనవసరమైన ఇది. ఆయన తప్ప ఏరే వాళ్ళు చేయనే చేయడు. ఆ నాయకుడు తప్ప మా ఊరు గ్రామం బాగా చేసేది ఆ నాయుడే. ఆ నాయుడు తప్ప ఎవరే కానీ చేయడు, ఏ రెడ్డి చేయడు. చెప్తాను నేను. నేను సర్పంచ్గా ఐదేళ్ళు పనిచేసా, జెడ్పీటీసీగా కూడా పెట్టుకొని ఓడిపోయినాం కాబట్టి జెడ్పీటీసీలో కూడా నాకు ఎంతో సాయం చేశాడు. నన్ను ముందుండ నువ్వు నర్సని అట్లా చేసిన ఆయన ఆయనకు ఈ పొద్దు ఇట్లా చేస్తున్నారు ఈ ఊరి గ్రామ వాళ్ళు. రెడ్డి గారు అట్లా చేయడం చాలా తప్పు. కానీ వాళ్ళు కూడా మా తిట్టు సగం మంది ఉండారు. ఒకవేళ వ్యతిరేకం చేస్తే ఆ సగం మంది ఎట్ట వస్తారు, వీళ్ళకి రారు కదా. ఆయన వ్యతిరేక పరుడైతే అక్కడనే ఉంటారు. కాబట్టి సగం మంది వాళ్ళు కూడా మా రెడ్డి గారు కూడా మా తిట్టు కూడా సాయం ఉండారు. ఎంతో ఆయనకు ధైర్యం చెప్పి చేస్తున్నారు వాళ్ళు కూడా. అందుకని ఆయనకు మంచి ఆయన మాట ఉండి ముందు నడిపించాలని, ఆయనకు ఎన్ని ఏ కష్టాలు వచ్చినా మేము తోడు ఉంటామని అందరి సభాముఖం మీద చెబుతున్నాను. నమస్కారం.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్లో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు. కానీ ఒక సచివాలయం కట్టాలని తెచ్చారు, కానీ సచివాలయం ఎక్కడా లేదు, పునాదుల వరకే ఆగిపోయింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ క్యాండిడేట్కు పద్నాలుగు వందల ఎనభై మెజార్టీ వచ్చాయి, పద్నాలుగు పదకొండు వందల యాభై మెజార్టీ వచ్చాయి. సురేష్ నాయుడు గారు ఏ రోజు సపోర్ట్ చేయలేదని మాట్లాడుతున్నారు. ఇదే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే పదహారు వందల యాభై మెజార్టీ వచ్చాయి. సపోర్ట్ చేయకపోతే ఎట్లా వచ్చాయి పదహారు వందల యాభై? లేదు, సొంత తమ్ముడు ఎంపీకి పోటీ చేస్తే ఏ అన్నైనా వెళ్ళకోకుండా ఉంటాడా? ఆయన వెళ్ళి కూడా అంత బిజీ షెడ్యూల్లో కూడా పొట్లదుర్తి గ్రామానికి వచ్చి రెండు రోజులు ప్రచారం చేసి పదహారు వందల యాభై మెజార్టీ తెప్పించాడు. అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆక్రమణకు గురైంది, మూడు ఎకరాల తొమ్మిది సెంట్లు ఆక్రమణకు గురైంది అంటున్నాడు. దాంట్లో కూడా మావి కూడా రెండు ఇల్లులు ఉన్నాయి. పొట్లదుర్తి గ్రామ పంచాయతీలో మొత్తం ఎంత ఉందో ఆక్రమణ అంతా కొట్టుకొని రామండి, మేము స్వతంత్రంగా మా ఇల్లు తీసేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇలాంటి ఊర్లో బ్రిటిష్ గవర్నమెంట్లో ఎప్పుడో పార్టీ జరిగింది మా ఊర్లో. ఆ రోజు నుండి ఏదో జరిగిపోయింది, పెద్దలు పోయినారు. ఈరోజు ఉన్నోళ్ళు కూడా అందరూ సుఖ సంతోషాలతో అందరూ అభినవ సంబంధాలు ఇచ్చుకోవడము పుచ్చుకోవడము, పెళ్ళిళ్ళకి సంబంధాలకి అందరూ కలిసిమెలిసి అందరూ తిరుగుతున్నారు. ఈరోజు నాయకులు తెచ్చి ఊర్లో పార్టీ పెట్టి ఏమి మూట కట్టుకోవాలని ఆలోచన చేస్తున్నారు. అంటే పొట్లదుర్తి పచ్చగా ఉండేదానికి ఇష్టం లేదా?
పోను కొన్ని ఎక ఎకరా విస్తీర్ణంలో కాంపౌండ్ వాళ్ళు కట్ కడుతున్నారు కాబట్టి దానికి మీకు ఏమీ అభ్యంతరం లేదు. కాకపోతే ఒకప్పుడు మీరు చెప్పినారు కాంపౌండ్ వాళ్ళకైతే అభ్యంతరం లేదు, మీరు కట్టుకోవచ్చు అని చెప్పి కూడా ఈరోజు మళ్ళా వాళ్ళే కార్యకర్తలు వచ్చి ఈరోజు అడ్డంకులు తగులుతున్నారు. ఎందుకు తగులుతున్నారు? ఆ రోజు చెప్పిన విషయం ఏమింది? ఎండోజ్మెంట్ వాళ్లకు విఆర్ఓ గారికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి అని చెప్పినారు. కానీ ఈరోజు కాంపౌండ్ వాళ్ళు మళ్ళీ అబ్జెక్షన్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. గ్రామం అభివృద్ధి జరుగుతుంటే ఇలాంటి దుష్టశక్తులు ఎందుకు అడ్డు తగులుతున్నారో ఎవరికి తెలియడం లేదు. కాకపోతే ఈ విషయం ఎండోజ్మెంట్ వాళ్ళు కలెక్టర్ గారు జోక్యం చేసుకొని గ్రామ అభివృద్ధి జరుగుతుంటే నిర్లక్ష్యం చేయకుండా బాగా అభివృద్ధి జరిగే పచ్చదనంగా ఉండే పొట్లదుర్తి గ్రామాన్ని కొందరు దుష్టశక్తులు దుష్ట అడ్డు తగలడం వల్ల జరుగుతుంది. కానీ కొంత ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. దేవస్థానం అభివృద్ధి జరుగుతుంటే చూస్తూ ఊరవలేని కొన్ని దుష్టశక్తులు ఎందుకు ఈ విషయం పో విషయంపై ఆలోచన చేస్తున్నారో అర్థం కావడం లేదు. కాకపోతే దేవస్థానం ఎందుకు పెద్దమ్మ దేలం జరిగిందని పెద్దమ్మ దేలానికి కానీ ఎండోజ్మెంట్ వాళ్ళు అందరూ సహకారంతో జరుగుతున్న.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.